ప్రియమైన దేవుని సంగమా, ప్రభు నామమున మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము సమాధానమును గురించి నేర్చుకుంటున్నాం. సమాధానము ఏది? సమాధానము. ఈ లోకంలో మనుషులు ఎప్పుడు కూడా సమాధానంగా ఉండరు, సమాధానముతో లోకాన్ని ఉండనీయరు. లోకమంతా కూడా ఎప్పుడు కూడా అలజడిగా ఉండాలని కోరుకుంటుంది. ఈ అలజడితో ఎప్పుడు కూడా సాతాను నింపబడి ఉంటుంది. కానీ దేవుడు సమాధానాన్ని ఇస్తున్నప్పుడు సాతాను ఏం చేస్తుందంటే కుటుంబంలో కానీ, దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, ఇంట్లో కానీ, మనుషుల్లో కానీ ఏముండనీయదు? సమాధానంగా ఉండనీయదు. మనుషులలో గందరగోళాన్ని లేపుతుంది. ఏది? అపవాది. కీర్తనలు 34వ అధ్యాయం 14 వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కీర్తనలు 34వ అధ్యాయము 14 వచనము చదువుకున్నట్లయితే, కీడు చేయుట మాని మేలు చేయుము, కీడు చేయుట మాని మేలు చేయుము. మనిషి ఎప్పుడు కూడా కీడే చేస్తాడు కానీ మేలు చేయడు. ఎందుకంటే ఎంత మంచిగా మనిషిని చూసుకున్నా మనిషి ఎప్పుడు నిలువెల్లా విషముతో కూడినటువంటి మనిషి. జంతువులకు కొన్నిటికి కొంత మాత్రమే విషం ఉంటుంది, కానీ మనిషికి ఎప్పుడు కూడా నిలువెల్లా విషముతో నిండుకొని ఉంటాడు. ఎప్పుడు కూడా ఇతరులకు కీడు చేయాలా అనేటువంటి స్వభావాన్ని మనిషి కలిగి ఉంటాడు. అందుకే కీడు చేయుట మాని. ఎవరికి చెప్తున్నాడు ఈ మాట? జంతువులక మనక? మనుష్యులైన మనతో దేవుడు చెప్తున్నాడు. మనిషి ప్రతి మనిషికి, పక్క మనిషికి, తన మనిషికి కూడా ఏం చేయాలనుకుంటాడు? కీడు చేయాలి అని మనిషి యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు ప్రత్యేకంగా ఏం చెప్తున్నాడంటే, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెదికి దాని వెంటాడ. వెదకడము అంటే ఓపిక ఉండాల. ఎందుకు వెదికి వెంటాడాలి అంటున్నాడంటే అంత ఈజీగా సమాధానం ఉండదు, అది వెతకాల. అది దొరికిందనుకో దాన్ని మనం ఏం చేయాలా? వెంటాడాలి. అందుకే సమాధానమును వెదకాలి. ఈ లోకంలో ఎక్కడ సమాధానం ఉంటుంది అంటే దేవుని యొక్క మాటలో సమాధానం ఉంటుంది, దేవుని ద్వారానే సమాధానం కలుగుతుంది. లోకములో శాంతి సమాధానాలు ఉండవు. ఈ లోకంలో శాంతి సమాధానము లేకుండా సాతాను ఎప్పుడు కూడా ఏం చేస్తుంది? కీడుని కలిగిస్తూ ఉంటుంది.
అందుకే సమాధానాన్ని ఏం చేయమంటున్నాడు? వెదకి దానిని వెంటాడు. ఈ లోకాన్ని కాదు వెంటాడాల్సింది, సమాధానాన్ని వెతకాలి. సమాధానం ఎక్కడ దొరుకుతుంది?
దేవుని దగ్గర.
సమాధానమెచ్చట నాకు దొరికేనని బంధువులలో వెదికాను, స్నేహితులను వెదికాను, చివరికది నీలోనే కనుగొన్నాను, చివరికది నీలోనే కనుగొన్నాను. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరా, మా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరా. దేవుని దగ్గరకు చేరితే సమాధానము దొరుకుతుంది. అందుకే కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతికి దానిని వెంటాడు, వదిలిపెట్టకుండా వెంటాడు.
మేలు దానిని
మనిషి కీడు చేసేవాడుగా ఉన్నా కూడా, మనిషి పనికిమాలవాడని తెలిసినా కూడా దేవుడు ఏం చేస్తుండంటే, దేవుడు యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ఎంతో ప్రేమించెను.
లోకములో సమాధానం లేదు, లోకములో శాంతి లేదు, లోకములో మనుషులు నివాసం చేస్తున్నారు కానీ సాతానుని వెంటాడుతున్నారు. అయినా కూడా దేవుడు దేన్ని ప్రేమించినాడు? లోకమును దేవుడు ఎంతో ప్రేమించినాడు.
ప్రేమించెను.
ఎందుకు లోకమును ప్రేమించినాడంటే, సమాధానము లేని మన పట్ల సమాధానాన్ని ఇచ్చుటకు దేవుడు లోకాన్ని ప్రేమించినాడు. మనుషులలో సమాధానము, శాంతిని తీసివేయడానికి ప్రయత్నం చేసేది ఎవరు అంటే అపవాది. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
ప్రేమించెను.
రోమీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనములో చూస్తే, రోమీలకు రాసిన పత్రిక చదవండి, 5వ అధ్యాయము 11వ వచనం.
అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
అంతేకాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము, ఆయన ద్వారానే.
మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే
ఈ పాయింట్ చాలా మనము మన హృదయంలో రాసుకోవాలి.
మనము
ఆయన ద్వారానే మనమిప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము.
ఇప్పుడు సమాధాన స్థితి.
ఎవరి ద్వారా? ఆయన ద్వారానే.
ఆయనే ద్వారము, ఆయనే వెలుగు, ఆయనే జీవము, ఆయనే సమాధానానికి అధిపతి. అందుకే ఆయన ద్వారానే మనము ఏ స్థితిని పొందుకున్నామో సమాధాన స్థితి పొంది ఉన్నాము. నీవు నేను కూడా సమాధాన స్థితిలో లేకపోతే, సమాధానము అన్నది కరువై ఉంటే ఎవరి ద్వారా మనం పొందుతాము? దేవుని ద్వారానే. మన రక్షకుడు, ప్రాణ విమోచకుడు, సిలువలో మన కోసమై ప్రాణమర్పించిన ఆయన ద్వారానే మనము సమాధాన స్థితిని పొందుకుంటాం. అందుకే మనకు సమాధానము, మన కుటుంబానికి నెమ్మది, మనకు మన పిల్లలకు సమాధానం కలగాలంటే మనము దేవుని సన్నిధిలో గడిపి, ఆ గడిపే సమయంలో మన కోసము, మన పిల్లల కోసము, మన కుటుంబం కోసము, మన రాష్ట్రము కోసము, మన దేశము కోసము, అధికారుల కోసము, అధిపతుల కోసము, దేశములో కాపలా కాస్తున్న జవాన్ల కోసము, మన భారతదేశ కోసము ప్రార్థన చేస్తే దేవుడు మన అందరిలో, మన దేశంలో, మనలో ఏం కలగజేస్తాడు? సమాధాన స్థితిని అనుగ్రహిస్తాడు. ఇంతవరకు కూడా మనము శాంతిగా సమాధానంగా ఉన్నామంటే అది కేవలము దేవుని ద్వారా మాత్రమే పొందినది అని మనము గ్రహించుకోవాలి. రెండవ దిన వృత్తాంతములు 12వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతములు 12వ అధ్యాయము 7వ వచనం.
వారు తమ్మును తాము తగ్గించుకొనుట
వారు తమ్మును తాము తగ్గించుకొనుట యెహోవా చూచెను.
యెహోవా చూచెను గనుక.
నీవు తగ్గించుకోవడము ఎవరు చూడాలా? దేవుడు చూడాలి. కొంతమంది మనుషుల ఎదుట నటిస్తుంటారు బాగా తగ్గించుకొని ఉన్నట్టుగా, కానీ లోపల ఏముంటది? గర్వముతో నిండుకొని ఉంటారు. అహంకారమైన మనసు స్వభావము లోపల ఉంటుంది. కానీ దేవుడు ఏమంటాడంటే వారు తమ్మును తాము తగ్గించుకొనుట దేవుడు చూడాలి.
యెహోవా చూచెను.
మనుషుల కాడ తగ్గించుకున్నట్టుగా, మనుషుల కాడ మనకు మనమే ఎంతో దీనులుగా మనము నటించినా కూడా నీ హృదయాన్ని నువ్వు నిజంగా తగ్గించుకొనుచున్నావా లేదా, నిజంగా దేవుని ఎదుట ఎలాగున్నావు అనేది ఎవరు చూడాలా? దేవుడు చూడాలి. తమను తాము తగ్గించుకొనుట యెహోవా చూచెను కనుక
యెహోవా వాక్కు షెమయాకు ప్రత్యక్షమై,
యెహోవా వాక్కు షెమేయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
వారు తమ్మును తాము తగ్గించుకొనిరి గనుక
వారు తమ్మును తాము ఏం చేసుకున్నారు? తగ్గించుకున్నారు గనుక
నేను వారిని నాశనము చేయక
నేను వారిని నాశనము చేయక షీషాకు ద్వారా
షిషాకు ద్వారా నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక
నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక
త్వరలోనే రక్షణ దయచే
త్వరలోనే వారికి రక్షణ దయచేసేదను. త్వరలోనే వారికి రక్షణ దయచేస్తా. దేవుడు సమాధానమిస్తే మనం రక్షించబడతాం. దేవుడు గాన సమాధానము నీ జీవితంలో దేశంలో ఇయ్యకపోతే మనకేం కలుగుతుంది? యుద్ధము కలుగుతుంది. ఒక ఆయన నేనే యుద్ధాన్ని ఆపినా అంటాడు. నేను ప్రార్థన చేసింటేనే యుద్ధం ఆగింది అంటాడు. నువ్వు ఒక్కనివే ప్రార్థన చేసింటావా? ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తే, దేవునికి అది ఇష్టమైతే, దేవుడు సమాధానం ఇయ్యాల అనుకుంటే ఏమిస్తాడు? సమాధానం ఇస్తాడు. కానీ మనము నిజంగా తగ్గించుకున్నామా, హెచ్చించబడుతున్నామా? నీ హృదయంలో ఎటువంటి స్వభావం ఉందో నీ హృదయంలోనికి తొంగి చూసేది ఎవరు? దేవుడు మాత్రమే. అందుకే వారిని ఏం చేయక, వారిని
నాశనము చేయక షీషాకు ద్వారా
నాశనము చేయక షీషాకు ద్వారా నా ఉగ్రతను యెరూషలేము మీద కుమ్మరింపక త్వరలోనే వారికి రక్షణ కలగజేస్తా. త్వరలో అంటే సమాధానము లేదు వాళ్ళకి. ఇంకా నేను కొన్ని రోజుల్లో వాళ్ళకి ఏమిస్తా? రక్షణ. మనం కూడా ప్రభువా నాకు సమాధానం లేదు, నా జీవితంలో శాంతి లేదు, నా కుటుంబంలో నెమ్మది లేదు అని దేవునికి ఆకాశము వైపు కన్నులెత్తి మొరపెట్టినప్పుడు దేవుడు కూడా ఏమంటాడంటే, నీవు తగ్గించుకొని ప్రార్థన చేయుట నేను చూచి తిని గనుక నీకు యుద్ధము ఇయ్యక, నీ కుటుంబంలో యుద్ధములు రేపక నేనేం చేస్తాను? సమాధానాన్ని అనుగ్రహిస్తా, మానిపేస్తా యుద్ధాన్ని. మా ఇంట్లో ప్రతిరోజు గొడవండి అని చెప్తుంటారు. అన్నిటికీ కారణం ఎవరంటే ప్రార్థన లేకపోవడము, దేవుని అనుసరించకపోవడము, మన మనసు సాతానికి దగ్గర కావడము ద్వారా కుటుంబంలో ఏం జరుగుతుంది? సమాధానం ఉండదు. ప్రార్థన ద్వారా ప్రతి కీడు మన దగ్గర నుంచి ఏమవుతుంది? దూరం అవుతుంది. ప్రతి దానికి సమాధానం ఏది అంటే ప్రార్థనే సమాధానం. ప్రార్థిస్తూ ఉంటే దేవుడు మనకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. యెషయా 45వ అధ్యాయము 7వ వచనం. యెషయా 45వ అధ్యాయము 7వ వచనం.
నేను వెలుగును సృజించువాడను, వెలుగును సృజించువాడు.
నేను ఎవరినంట? నేను చీకటిని కాదు, వెలుగుని సృష్టిస్తా. నేను చీకటిని కలుగజేయువాడను.
వెలుగును సృజించువాడను.
ఎవరు చీకటిని కలగజేసేది? సైతాన్ గాడు. వెలుగుదూత వేషం వేసుకుంటాడు, కానీ వాళ్ళ ఏముంటుంది? చీకటి ఉంటుంది. అది కూడా ఏం చెప్తుందంటే నేను వెలుగుని వెలిగించేవాడను అని చెప్తుంది. మోసం చేస్తుంది మనల్ని, కానీ దాంట్లో ఏముంటుంది? చీకటి. ఆయన మాత్రం ఎప్పుడు వెలిగించేవాడు. మరలా చీకటిని వెలుగుని సృష్టించిన వాడు కూడా దేవుడే. మంచివాణ్ణి చెడ్డవాణ్ణి కలగజేసినది దేవుడే. చెడ్డవానికి కీడిచ్చేది ఆయనే, మంచివానికి మేలు చేసేది ఆయనే. ఇక్కడ ఏం చెప్తున్నా చూడండి, నేను
వెలుగును సృజించువాడను,
వెలుగును సృజించువాడను,
అంధకారమును కలుగజేయువాడను
అంధకారమును కూడా కలగజేసేది ఎవరు?
దేవుడు.
దేవుడు.
సమాధానకర్తను, కీడును కలుగజేయువాడను నేనే.
ఏమేం కలగజేస్తాడంట?
సమాధానకర్త,
సమాధానమును కీడును కలగజేయువాడను నేనే.
కీడును కలుగజేయువాడను నేనే. నేనే.
ఎంత మాట చూడండి, సమాధానమును కీడును కలగజేయువాడను నేనే. యోబుకి మేలు చేయమని పంపించినాడా, కీడు చేయమని పంపించినాడా? సైతానికి పర్మిషన్ ఇచ్చి లైసెన్స్ ఇచ్చి పంపిస్తున్నాడు. లైసెన్స్ ఇచ్చి గుద్దమంటే ఈజీగా గుద్దొచ్చు, లైసెన్స్ లేనివాడు భయపడుకుంటూ పోతాడు. దేవుడు లైసెన్స్ ఇచ్చేసినాడు, ఏమైనా చేసుకో, నీకు అప్పగిస్తున్నా. అతని జీవితంలో సమాధానం లేకుండా చేసింది ఎవరు? అపవాది. సమాధానముతో, శాంతితో, నెమ్మదితో ఒక దేశాన్ని పరిపాలించే రాజుకి ఏం చేసింది? అన్నీ కూడా తీసేసింది. ఎవరి ద్వారా? దేవుని యొక్క పర్మిషన్ ద్వారా. అది అంటుంది, దానికి తెలుసు, నువ్వు ఊరికనే యోబుని ఇంత గొప్ప చేసితివా, యోబు చుట్టూ నువ్వేం చేసినావు? కంచె వేసి ఉన్నావు. ఆ కంచె తీసేస్తే నేను లోపలికి వెళ్తా, పో, నీవు అతనిలో సమాధానమును తీసివేసేసేయి. నువ్వు ఎంత కావాలంటే అంత శోధించు, కానీ అతని ప్రాణమునకు మాత్రం నువ్వు ఏ హాని కూడా చేయకూడదు.
అతని ప్రాణం
దానికి ఎంత సంబరమైంటుందో వాయబ్బా. మనగానంటే ఎందుకు పుట్టించినావు దేవా నువ్వు, అన్నీ నాకే కష్టాలు, ఇన్ని బాధలా, ఇన్ని కష్టాలా. ఈ కష్టాలు పడేదానికంటే కూడా ఏమయ్యేది మేలు? చచ్చేది మేలు అనుకుంటాం మనం. యోబు కూడా తను తాను ద్వేషించుకున్నాడు, కానీ దేవుని ఏమాత్రం కూడా ద్వేషించలేదు. నేను నా తల్లి గర్భమందు పుట్టకుండి ఉండింటే బాగుండు అని బాధపడినాడు, కానీ దేవుడు నాకు కీడు చేసినాడని ఏ రోజు కూడా అనలేదు. యథార్థంగానే ఉన్నాడు.
యథార్థంగానే ఉన్నాడు. శోధనలో సమాధానము లేని స్థితిలో కూడా అతడు సమాధానము లేక బాధపడుతున్నాడు, కానీ దేవుని మాత్రము దూషించలేనటువంటి స్థితిలో ఉన్నాడు, దూషించలేదు. అందుకే యోబుకి ఏం కలిగింది? రెండంతల ఆశీర్వాదమును పొందగలిగినాడు. యెషయాలోనే 26వ అధ్యాయం 16-17 చదువుకుందాం, చదువుకొని ముగించుకుందాం. యెషయా 26:16-17.
యెహోవా యెహోవా, శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి.
యెహోవా శ్రమలో వారు నిన్ను, ఎవరిని?
తలంచుకొని.
మనం ఎవరిని తలుచుకుంటాం శ్రమ వస్తే? ఫస్ట్ శ్రమ దెబ్బ తగిలింది అనుకో, ఏమంటాం? అమ్మా అన్నతులు తక్కువ, అబ్బా అంటాం వెంటనే. తర్వాత అబ్బా అంటే ఎవరు? నాయనా అని. సందేశ్ అబ్బా అంటే అర్థమేమి? అబ్బా అంటారు, అబ్బా అని కూడా అంటారు, జయబ్బా అంటారు కదా, జయబ్బా అంటారు. జేజీ నాయన, దాంట్లో ఏం కలిసి ఉంటే జేజీ నాయన, అబ్బా అంటాం. తర్వాత మా అంటాం, మూడోది దేవుడా అంటాం. మూడోసారి మూడో వ్యక్తిని మూడో ప్లేస్లో పెడతాం దేవుని. దెబ్బ తాకితేనే దేవా అంటామా మనం? చాలా తక్కువ అట్లా అనేది. నిజంగా చెప్పండి, ఎవరమైనా కానీ ఏమంటాం? దెబ్బ తగిలితేనే, కింద పడితేనే ఏమంటారు రా? అబ్బా అంటాం. అమ్మా అనేది కూడా తక్కువనే. ఫస్ట్ అబ్బా, అబ్బా, అమ్మా, దేవా, ఈ మూడు ఖచ్చితంగా అబ్బా, అమ్మా, దేవా. ఇక్కడ ఏం చెప్తున్నా చూడండి, శ్రమలో వారు నిన్ను తలంచుకొనిరి. ఎవరిని? దేవుని తలంచుకొనిరి. నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషముగా ఏ ప్రార్థన చేసినారంట?
వారు దీన
మామూలు ప్రార్థన కాదు, దీన ప్రార్థనలు. ఎప్పుడు? శిక్ష పడినందున, నీ శిక్ష వారి మీద పడినందున. మనం కూడా మన దగ్గర కూడా సాయిబాబా నగర్లో కూడా మన దగ్గర కూడా ప్రార్థనకు వచ్చేవాళ్ళు ఎప్పుడు దీన ప్రార్థనలు చేస్తారు. శిక్ష పడినప్పుడు వచ్చి కుంటుకుంటూ వచ్చి, ఏడ్చుకుంటూ వచ్చి, దగ్గుకుంటూ వచ్చి అబ్బా అమ్మా దేవుడా అని చర్చిలో ప్రార్థన చేస్తారు. అదింత బాగా అయిపోతే ఇంకా మళ్ళీ ప్రార్థన చర్చి వైపు కూడా చూడరు. సమాధానం వచ్చిందంటే అయిపోయి సమాధానకర్తను మర్చిపోతాం. సమాధానము లేనప్పుడు ఏ ప్రార్థన చేస్తామో? వాళ్ళు ఏ ప్రార్థన చేసినారు? దీన ప్రార్థన, తగ్గించుకొని. అందుకే ఒక మాట అంట, ఏమి లేని ఆకు ఏం చేస్తుందంట? అది ఎగిరెగిరి పడుతుంట. అన్నీ ఉన్న ఆకు, మాయకు బాగా తెలుసు ఈ సామెత.
అన్నీ ఉండేది ఆకు ఏం చేయాలి? ఉత్త ఉత్త ప్లేట్ పెట్టి ఫ్యాన్ వేసినాం అనుకో, పేపర్ ప్లేటు ఏమవుతుంది? ఉత్త గ్లాస్ పెడితే ఫస్ట్ అంటాం, ఏ బాబు గ్లాసు మాటి మాటికి పోతుంది, ముందు నీళ్ళు పోయిరా గ్లాసులు అంటాం. ఆ గ్లాసులో నీళ్ళు పోసినాక ఆనే ఉంటుంది అది. ఆ గ్లాసులో ఆ ప్లేట్లో అన్నం పెడితే ఆనే ఉంటుంది. అది ఉత్త ప్లేట్ అయితే ఎగిరిపోతుంది. మనం కూడా కొన్నిసార్లు ఏం లేకుండా ఎగిరెగిరి పడుతుంటాం అనమాట. ఏముండదు. పొట్ట విడిపి చూడ మేలి పండు చూడ మేలిమై ఉండ, అంత అందంగా కనబడతాం. పైకి మాత్రం అన్ని లోపల కత్తులే. మేడి పండు చూడ మేలిమై ఉండ, పొట్ట విప్పి చూడ పురుగులు ఉండా. వీళ్ళు కూడా పైకి ఏం చేస్తున్నారు? ఎప్పుడు కూడా దేవుని దగ్గర దీనంగా ఉండాల. కష్టం వచ్చినప్పుడు మాత్రం ఏం ప్రార్థన చేస్తారంట? దీన ప్రార్థనలు చేసిరి. కష్టం వచ్చినప్పుడు మాత్రమే బైబిల్ని వదిలిపెట్టాం. కష్టం పోయిందనుకో, రోగం వచ్చినప్పుడు చూడాలి, దిన్నం బైబిలే చదువుతుంటారు. హాస్పిటల్లో ఉంటే బెడ్ మీద కూడా అదే చదువుతుంటారు, తల కింద అదే ఉంటుంది. నాకు చాలా ఆశ్చర్యం అవుతుంది కొన్నిసార్లు. అదే మనిషి డిశ్చార్జ్ అయితే మా బైబిల్ ముఖం కూడా చూడడు. ఇంకా యా ప్రార్థనలు చేస్తున్నాం మనము? దీన ప్రార్థనలు చేసిరి. ఎట్లా అంట? విశేషముగా దీన ప్రార్థనలు చేసిరి. యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మొరపెట్టినట్లు మేము నీ సన్నిధిలో ఉన్నాము. బా, గర్భవతికి ఆ గర్భము అంటే ప్రసవించే సమయం, డెలివరీ డేట్ వచ్చినప్పుడు నవ్వుకుంటూ ఉంటుంది కదా ఆమె. కాన్పోయడానికి వచ్చిన ఆమె నొప్పులు అంటే నెల నొప్పులు వస్తాయి కదా డెలివరీ అయితే, అప్పుడు హాస్పిటల్ తీసుకుపోతే నవ్వుకుంటూ తీసుకుపోతారు కదా ఆమెని. ఏడుపులు ఏడుస్తుంటుంది. మనకు కూడా సమాధానం లేనప్పుడు ఏడుస్తాం. అదింత ఆమె ప్రసవించిన తర్వాత ఏడుస్తుందా? బిడ్డను చూస్తేనే ఎంత సమాధానం పొందుతుందో. అంతకు ముందు పడినటువంటి బాధ, అంతకు ముందు ఉన్న ఏడుపు, బిడ్డను కనిన తర్వాత ఏముండదు. ఎంత పెద్ద ఆపరేషన్ చేసినా కూడా ఆ బాధ అంతా మర్చిపోతుంది. ఆ బిడ్డని, ఆ కొడుకో బిడ్డనో పక్కల ఉన్నప్పుడు వాళ్ళని చూసిన సంతోషంలో ఈ బాధ మర్చిపోతుంది. వీళ్ళు కూడా ఏమంటారంటే, ప్రసూతి కాలము సమీపించక గర్భవతి వేదన పడి కలిగిన వేదన చేత మొర్రపెట్టునట్లు మేము నీ సన్నిధిలోనున్నాము. మేము గర్భము ధరించి వేదన పడితిమి, గాలిని కన్నట్టు ఉంటిమి. మేము లోకములో రక్షణ కలుగజేయకపోతిమి. లోకములో నివాసులు పుట్టలేదు, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములు అగును. ప్రసూతి వేదన వచ్చినప్పుడు ఆ గర్భవతి ఎట్లా బాధపడుతుందో, మనం కూడా కష్టకాలంలో మాత్రమే మొరపెడితే కాదు, నిత్యము దేవుని ప్రార్థన చేయాలి. నీకు సంతోషములో అయినా, బాధలో అయినా, దుఃఖములో అయినా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో దేవుని మనము ప్రార్థన చేయాలి. అప్పుడే నిరంతరమైన సమాధానం మనకు కలుగుతుంది. 12వ వచనం చదువుకొని ముగించుకుందాం. యెహోవా, అదే అధ్యాయం 12వ వచనం. యెహోవా,
నీవు మాకు సమాధానము సిద్ధపరచుదువు.
నీవు మాకు సమాధానము స్థిరపరచుదు అంటే స్టాండర్డ్గా పెడతాడు.
స్థిరపరచుదువు.
ఇంకా సమాధానమును స్థిరపరచుదువు.
నిజముగా.
నిజముగా, నిజంగా,
నీవు మా పక్షమున
నిజంగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నిటినీ సఫలము అంటే అన్నీ కూడా నువ్వు చేస్తావు.
సఫలపరచుదువు.
ఎంత పనైనా నువ్వు మాకు సులభంగా నువ్వు చేస్తావు, ఎందుకంటే నీవు నా పక్షమున ఉన్నావు. ఆయన మన పక్షాన ఉంటే ఎవరు అవసరం లేక ఎన్ని వేల మంది శత్రువులు ఉన్నా కూడా దేవుడు ఒక్కడు మన వైపు ఉంటే మనకేం కలుగుతుంది? సమాధానము కలుగుతుంది. కాబట్టి నీకు దేవుడు నీ వైపు ఉండాలనా, సాతాను నీ వైపు ఉండాలనా, లోకము నీ వైపు ఉండాలనా, ప్రార్థన నీ వైపు ఉండాలనా? ఏది మన వైపు ఉండాలా? ఏది మనకు సమాధానం కలుగజేస్తుంది అంటే దేవుని వాక్యము మనకు సమాధానాన్ని కలుగజేస్తుంది. కాబట్టి దేవుని యొక్క సమాధానము నిరంతరము మన మీద ఉన్నట్టుగా మనము నిరంతరము ప్రార్థన చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అందరికీ వందనాలు. Thank you. ప్రభు పేరిట అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం.